Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నుండి కృప, సమాధానము, కనికరము మీకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. నిజంగా అందరూ చాలా సంతోషంగా, హుషారుగా, చాలా బిజీగా ఉన్నారండి. ఎందుకంటే ఎక్కడ చూసినా సెమీ క్రిస్మస్, రంగురంగుల కాంతులతో చక్కగా వినోదాలు, విందులు, చాలా సంతోషంగా అందరూ ఉన్నారు. నిజమండి, చాలా సంతోషం. ఎందుకంటే మనల్ని ప్రేమించి మన కొరకు ఒక ఆయన తన్ను తాను తగ్గించుకొని నీ కొరకే ఈ లోకానికి రావడం అనేది ఎంత ఆనందాన్ని కలిగిస్తుందండి, ఎంత సంతోషాన్ని కలిగిస్తుందండి ఆ విషయం. ఎవరైనా ఒకరు నిన్ను ప్రేమించి నీకు నీ దగ్గరకు వచ్చి తగ్గించుకుని నీ దగ్గరకు వచ్చారంటే అసలు ఆ ఆనందానికి హద్దులుంటాయంటారా? ఆ సంతోషం ఎలా వ్యక్తపరచాలో మనకి అర్థం కానే కాదు కదండి. నిజంగా పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, మరి సర్వశక్తి కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నీకోసం నా కోసమే ఈ లోకానికి వచ్చారు అని నువ్వు నమ్మితే చాలండి, దేవునికి ఎంతో ఆనందం. నువ్వు నమ్మితే చాలండి, దేవునికి ఎంతో సంతోషం. నిజంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం కంటే ఆయనకి ఎక్కువైన సంతోషం వేరే లేనే లేదు. ఎందుకంటే ఆయన నా కోసమే వచ్చాడు, నన్ను ప్రేమించి వచ్చాడు, నన్ను ఉద్ధరించడానికి వచ్చాడు ఆయన అని నమ్మకం నీలో పుడితే అది ఆయనకి చాలండి. అంత ఆనందమో. ఆ దూతకోటి సమూహం యొక్క స్తుతి ఆరాధన కంటే నువ్వొక్కడివి, నువ్వొక్కటివి నీ హృదయంలో ఆ మాట నమ్మితే ఆయనకి ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. డాడీ నువ్వెంత మంచోడు డాడీ అని నీ కొడుకు వచ్చంటే నీకు ఎంత ఆనందం. మమ్మీ నువ్వెంత మంచిదానివి మమ్మీ అని అంటే నీకెంత ఆనందం. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా, ప్రభువా నువ్వెంత గొప్ప దేవుడు నాయన, నా కోసం ఈ లోకానికి వచ్చావు ప్రభువా అని నువ్వు వినక ఆ మాట అనగలిగితే దేవునికి ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అనే విషయాన్ని క్లియర్గా, క్లుప్తంగా ఒక్క మాటలో యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో భక్తుడు చెప్తా ఉన్నాడు. పాపములను తీసివేయుటకు మనిషి కుమారుడు ప్రత్యక్షమని. ఆయన ఎందుకు వచ్చాడు అంటే నీలో నాలో ఉన్న పాపం వలన మనం శిక్ష అనుభవించాలి, శాపం అనుభవించాలి, మన మీద తీర్పు, మనం చేసిన పాపాలకి రావాలి, మనం చేసిన పాపాలకి తీర్పు సిద్ధంగా ఉంది.
శిక్ష సిద్ధంగా ఉంది, మరణం సిద్ధంగా ఉంది, కాబట్టి శాపం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎన్ని చూసినటువంటి దేవుడు, ఇవన్నీ గ్రహించినటువంటి దేవుడు, అనంత జ్ఞాని అయిన దేవుడు, అద్వితీయ జ్ఞానవంతుడైన దేవుడు, జ్ఞానానికి ఆధారమైనటువంటి దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగినటువంటి దేవుడు, నీ వర్తమానం తెలుసు, నీ భూత భవిష్యత్ కాలాలు ఆయనకు తెలుసు. నీ మీద ప్రేమ ఉండి ఆయన ఉండలేకపోయాడు. నిన్ను చూసినప్పుడు నీ చుట్టూ వలయాలు కనబడుతున్నాయి. శ్రమ, శిక్ష, తీర్పు, ఉగ్రత అవన్నీ నిన్ను అలుముకొని, నిన్ను బిగదీసుకుని, నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. అది చూసినటువంటి దేవుడు సహించుకోలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. లేదు తండ్రి, నేను వెళ్తాను తండ్రి, నేను వెళ్ళి వారిని నా రక్తాన్ని క్రయధనంగా చెల్లించి వారిని విమోచిస్తాను, వారిలో ఉన్న ప్రతి పాపాన్ని నేనే తీసివేస్తాను తండ్రి అని తండ్రికి మాట ఇచ్చి తన్ను తాను తగ్గించుకుని సమస్తాన్ని వదిలిపెట్టి నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. అది నువ్వు ఎరిగిన రోజుని నిజమైన క్రిస్మస్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.